నల్గొండ జిల్లా వేములపల్లి ఆదర్శ పాఠశాల విద్యార్థినులు ఆందోళనకు దిగారు. మాడుగులపల్లి కస్తూర్బా గాంధీ పాఠశాల విద్యార్థులను తమ వసతి గృహంలో ఉంచవద్దని గేటు ముందు బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు. మాడుగులపల్లి కస్తూర్బా గాంధీ పాఠశాల భవన నిర్మాణం జరుగుతున్న నేపథ్యంలో అక్కడ ఉన్న 400 మంది విద్యార్థులను ఆదర్శ పాఠశాల భవనంలోకి తరలించాలని అధికారులు ఆదేశాలు జారీ చేశారు. అయితే 100 మంది విద్యార్థుల కోసం నిర్మించిన వసతి గృహంలో 500 మంది విద్యార్థులు ఏ విధంగా ఉంటారని అధికారుల తీరును నిరసిస్తూ విద్యార్థులు ధర్నా చేపట్టారు. వారు వస్తే సదుపాయాలు సరిపోక తీవ్ర ఇబ్బందులు పడాల్సి వస్తుందని విద్యార్థులు ఆందోళన చెందుతున్నారు.
కెపాసిటీ ఉన్న హాస్టల్లో 400 మెంబర్స్ని వేసినాం అంటున్నారు. ఇటు వాళ్ళకి స్టడీస్ పరంగా ఇబ్బంది అవుతుంది, ఇటు మాకు స్టడీస్ పరంగా ఇబ్బంది అవుతుంది. ఒక్క రూమ్కి 25 మెంబర్స్ చొప్పున వేస్తే ఒక్క వాష్రూమ్ 35 మెంబర్స్ యూజ్ చేయాల్సి వస్తుంది. ఒక్క వాష్రూమ్ 35 మెంబర్స్ యూజ్ చేస్తే వాష్రూమ్స్ పరంగా కానీ స్టడీస్ పరంగా కానీ ఎంత హెల్త్ ఇష్యూస్ వస్తాయి అంటే చాలా హెల్త్ ఇష్యూస్ వస్తాయి అంటున్నారు. మాకు ఏమైనా కలెక్టర్ ఏమైనా హామీ ఇస్తారా? మాకు స్టడీస్ ఏమైనా ఇబ్బంది అయితే మేము ఫెయిల్ అవుతాం, సెకండ్ ఇయర్ ఫస్ట్ ఇయర్ fail అవుతాం, మాకు ఏమైనా ఇస్తారా?
మా హెల్త్ ఇష్యూస్ వస్తాయి.
బాధ్యత వహిస్తారా?
ఎలా సార్? ప్రాబ్లమ్స్ చాలా వస్తాయి, హెల్త్ ఇష్యూస్ అయితే చాలా, స్టడీ విషయంలో కానీ ప్రతి ఏ విషయంలో అయినా కూడా ప్రాబ్లమ్స్ వస్తాయి సార్. అందుకే వాళ్ళు రావద్దు, మేమే ఉండాలి.
వాటర్ ఫెసిలిటీ కూడా లేదు.
మా వరకు 100 మంది చాలు సార్. వాళ్ళకి వేరే హాస్టల్ అయినా కట్టేయండి, లేకపోతే వేరే బిల్డింగ్ అయినా చూపించండి సార్.
మా ఎస్ఓ మేడంకి తెలియదంట, మా వార్డెన్ మేడంకి తెలియదంట. ఎవరి పర్మిషన్ ద్వారా వచ్చినారు? అట్లనే వేరే పర్సన్స్ వస్తే అట్లనే పంపిస్తారు ఆ పై అధికారులు. మాకు న్యాయం చేయాలి. 100 మంది కెపాసిటీ ఉన్న దాంట్లో 400 మెంబర్స్ ఎలా పడతారు?
కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయం మాడుగులపల్లికి సంబంధించిన బిల్డింగ్ లేకపోవడం చేత ప్రస్తుతం తిప్పర్తి కేజీబీవీలో తాత్కాలికంగా గత సంవత్సరం నిర్వహించడం జరిగింది. సో అక్కడ కూడా కాలేజీ అప్గ్రేడేషన్ కావడం చేత మరి రెండు కేజీబీవీలలో ఇంటర్మీడియట్ కూడా అప్గ్రేడేషన్ అయినటువంటి సందర్భంలో అక్కడ అకామిడేషన్ సరిపోని కారణంగా మరి గౌరవ DO గారు, కలెక్టర్ గారి అనుమతితో నిన్ననే మాకు ప్రొసీడింగ్ ఇవ్వడం జరిగింది. తాత్కాలికంగా వేములపల్లిలో ఉన్నటువంటి మోడల్ స్కూల్ హాస్టల్ గదిలో మరి కేజీబీవీ మాడుగులపల్లిని తాత్కాలికంగా సర్దుబాటు చేసి ఈ అకాడమిక్ ఇయర్ నిర్వహించుటకు ఆదేశాలు ఇచ్చి ఉన్నారు. సో ఈరోజు మా జీసీడీఓ గారు, అదేవిధంగా మా నోడల్ ఆఫీసర్ గారు, కాంప్లెక్స్ మాస్టర్ గారు, ఎస్ఓ గారి సమక్షంలో మరి ఇక్కడ రెండు కేజీబీవీ మాడుగులపల్లిని షిఫ్ట్ చేయడం ఒక ఎత్తు, అదేవిధంగా ఇక్కడ మా మోడల్ స్కూల్లో చదివేటువంటి గర్ల్స్ హాస్టల్ విద్యార్థులను కూడా మరి సర్దుబాటు చేసే విధంగా ఇక్కడ పరిశీలన చేసి తగు నివేదిక DO గారికి సమర్పించి వారి అనుమతితో ఇక్కడ షిఫ్ట్ చేయడం జరుగుతుంది.